ఇదో
ఉండాలా? లైటింగ్ వేయండి.
నరసింహులు బాగానే తోలే నిన్న.
బాధల్ని వాన పడింది పాపం.
అమ్మ ఏం నాయనా ఇది ఆడ తెచ్చు
కట్టుబడి రోలీమేడం గారు శ్రీమతి శోక్సావళి ఆశీస్సులతో అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్న జత. వీరి జత ఉదయం ఇప్పటికైతే రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇది రెండవ జత అండి వారికి. పదహైదు క్యాన్సిల్, పదహారు క్యాన్సిల్ చేసుకున్నారు. పదిహేడు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల వారి జత బయలుదేరి రావాలి. పద్దెనిమిది శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి కంబైన్ వెనపూస శంకర్రెడ్డి గారు శ్రీనివాసపురం వారు రెడీ కావాలి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి ఒక సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఎత్తారా రఘుటి రేపు రఘుటి చింతకుంట చేత పందెం పెట్టారు కదా నమ్మకండి.
యారో భగవాన్ రెడ్డియా
పంతులు కొత్త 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 ఉడికట్టానే వద్దన కాదు ఇప్పుడు సినిమా. ఆహా విట్టు పడింది ఇంకా.
ఏ చంద్రన్న కదా
ఆహా
పరమాణం బ్యాల్.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కాదు నరసింహులు వాడు వచ్చిండు పట్టుకోను.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి
అదే వాడు వచ్చిండు పట్టుకోను.
పట్టుకోనీకే.
కొనసాగుతున్నాయి. ఆ
పాయసం బ్యాల్.
పంతులు తగ్గేదేలా, ఛార్జీలకైనా వస్తాయని కర్తనే ఉన్నాడు. దర్శకుంటుంటే అందరూ ఏమి ఇప్పుడు వస్తారా లేదో కనుక్కోమను పూజిస్తున్నాడు. మరి ఫోన్ చేయండి, ఏం వస్తారా రాదా తెలియాలి కదా. ఒకసారి ఇచ్చేసి నాకు.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏనా బాగా
ఇరవై రౌండ్లు పూర్తిగా లాగితే రెండు వేల రూపాయలు కన్సలేషన్ చెప్తున్నారు రామకృష్ణారెడ్డి గారు, పొలిమేర రామకృష్ణారెడ్డి సుంకేసుల.
త్వరగా తినికి అబ్బి. ఏం?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల వారయ్యా రంగన్నా మంచి కాంపిటీషన్. పదిహేడవ జత వారు. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, శ్రీమతి అలగనూరు గ్రామం, మిడతవూరు మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఆ గోపనయ్యా ఆ ఇరవై పట్టెలైతే రెండు వేలు ఉంది కన్సలేషన్. ఆ జనాలు మీరు వెనక్కి లైవ్ కదా, జనాలు అందరు లైవ్ అందరు ఉన్నారు. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడోది పంతులు మట్టగా కనిపిస్తున్నాడు. ఏ ఏమది పన్నెండు బహుమతులు ఉన్నాయి. చూసుకుందలుకో పంతులు, దర్శనం వస్తుంది. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! ఆ! అయ్యా దా సైడ్ రండి, సైడ్. ఏం లేదులే, అంతేలే. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ పంతుల ధైర్యానికి ఒప్పుకోవచ్చు. గర్జన గ్యారంటీగా ఉంటుంది, భయపడాకు. తగ్గేదేలా పంతులు, చూసుకో. తొమ్మిదవ బహుమతి కూడా పదివేలు ఉందిరా. అదన పంతులే ఎక్సిలేటర్ తొక్కినాడు బాగా.
మైలేజ్ మైలేజ్ పెట్టి పంతులు. అయ్యా వాపనయ్యా తొక్కు. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహ పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిదవ స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రౌండ్లో ఇరవై రౌండ్లు పూర్తిగా లాగితే రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంది. ఆ తగ్గేదేలని ఎవరు తక్కువ పంతులు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న స్థానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా మూడు నిమిషాలు వెనకబడి ఉన్నాయి. ఆ పదహైదు క్యాన్సల్ చేస్తున్నారు, పదహారు క్యాన్సల్ చేస్తున్నారు. ముందే చెప్తున్నా. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల, నాగలుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఏమయ్యా నా పదిహేడు తెలియజేస్తాం, పద్దెనిమిది రెడీగా ఉండాలా? పద్దెనిమిది నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా కంబైన్ వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం వారు రెడీగా ఉండాలి. చెప్తా రెడీగా.
అడిగిన బామా పార్టీ మీ ఊరికి వచ్చి మేము ఊరికి రావాలి. బా సాయంత్రం పెరిగిపోదాం బావ.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లేదు లేదు
తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగాలంటే పంతొమ్మిది రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. ఇప్పుడు వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్.
అట్టగా డోయర్ పంపిస్తే ఇటుకలకు బాగా పని జరుగుతుంది.
నిన్న భాష కనుక
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానానికి యాభై మూడు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ! పంతులు కట్ట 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 వెళ్ళే రౌండ్ పదమూడు. పదవ స్థానంలో కొనసాగాలన్నా కూడా పద్దెనిమిది రౌండ్లు తిరిగి నూట తొంభై రెండు పాయింట్ నాలుగు అంగుళాల దూరాన్ని లాగాలి. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వాపనయ్య తగ్గేదేలే, తాట తీస్తాడు. ఏమిరా వారి పిసా పిసా చేస్తున్నావు? ఇంకా సమస్కాలే నేను ఎవడయ్య మాట విననని. పంతులు దెబ్బ మామూలుగా ఉండదు, వంట మంటెక్కుతుంది. సమయం మీకు ఐదు నిమిషాలు.
పద్నాలుగవ రౌండ్ పద్నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నా పదిహేడు కూడా క్యాన్సిల్ చేసుకున్నారయ్యా. పుచ్చకాయల శేషాద్రి సోదర మధ్యరాల ముప్పాల వారు క్యాన్సిల్ చేసుకున్నారు. పద్దెనిమిది వరదారెడ్డి రాయ్యా వరదారెడ్డి అక్కడి నుంచి ఆ రవికి పడిందిలే. నా మంచి కళ్ళుగా పడింది, పెద్దది వల్లే. ఆ తదుపరి పంతొమ్మిదవ జత వారు శ్రీ కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదెక్కుల పవన్ కుమార్ గారు, చింతకుంట గ్రామం, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. రెడీ చేసుకొని రావాలి, వాళ్ళు కూడా రెడీగా ఉండాలి. ఇరవై ఏటూరు కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు మీ జతతో రెడీ కావాలి. నాలుగు నిమిషాలు. పదహైదవ రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏనా
ఆ బాపనయ్యా ఇప్పుడు దక్కాల ఎక్సిలేటరు.
రేపు పెడతావా?
ఏ
బాగోలేదు లోడుకు.
ఆహాహాహా, బహుమతి అయితే ఏదో ఒకటి ఉంటది బాపనయ్యా, దక్షిణ గ్యారంటీ. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
అన్నీ అవుటే.
ఏం బా వరదారెడ్డి నువ్వు వద్దా? ఓకే, వరదారెడ్డి కూడా క్యాన్సిలే.
నేనేమో చెప్పినా
చింతకుంటాళ్ళు ఉన్నారా? దోదెక్కుల పవన్ గారు.
వాళ్ళు కూడా ఇంటికి పోయినరు.
దివ్యారా ఏదో కనుక్కొని గబుకిన కార్యం చేయి.
మళ్ళీ ఏం లే.
పదహారు రెండు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏమి ఏమొద్దు బా.
ప్రస్తుతానికైతే పదకొండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇబ్బంది పడతాయి.
అవునా? ఆ రెండు రెండు కాళ్ళు కూడా ఆడికి లైన్ చేయరు.
ఆ సమయం ఏడు. ప్రస్తుతానికైతే పంతులు పదకొండవ స్థానంలో కొనసాగుతున్నావు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట చాలా దూరం ఉంది పా పంతులు, నూట తొంభై రెండు పాయింట్ నాలుగు లాగాల పా.
ఇద్దరు కూడా చేయరు ఇవి ఇద్దరు.
చాలా కొట్టాగడి కొడితే ఇంకా బయట పోతుంది స్వామి. నువ్వు దిగు. ఒరే ఒరే అడవాను అలాగ దొబ్బినా పది. ఓకే, నిదానంగా నిదానంగా నిన్న ముందుకు తీసుకోండి ఎద్దులు. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది ఇంకా. వెళ్ళే రౌండ్ పదిహేడు, పదైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది క్యాన్సిల్ చేసుకున్నారు. పంతొమ్మిది ఉన్నారా? ఇరవై ఏడైనా కట్రెడ్డి ఇరవై డ్రాపా? పంతొమ్మిది ఉన్నారా? ప్రైజ్ ఉంటుంది. పంతొమ్మిది కట్టుకోకుంటే ముందుకంట.
ఎద్దులు కానీ మన ఎద్దు ఎద్దులు గజ్జి బిజ్జి
ఇరవై సెకండ్లు. నేను కరెక్ట్ కరెక్ట్ ఈయనతో మాట్లాడుకుంటా. ఏం స్వామి? ఓకే రైట్, ట్రాక్టర్ రండి.
సర్లే ఉండు, ఒక చూద్దాం మేము మళ్ళా
పదహారు డ్రాపు, పదహైదు డ్రాపు, పదహారు, పదిహేడు పుచ్చకాయల కూడా డ్రాప్ చెప్తున్నారు. శ్రీ సొప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇంకా ఇరవై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల అడుగులు. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి పదకొండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పన్నెండు.